హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to KVL multi homes properties and constructions. ఈ వీడియోలో మీకు చూపించే ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రంట్ ఎలివేషన్ చూసారుగా, చాలా చక్కగా డిజైన్ చేశారు లేటెస్ట్ డిజైన్తో. సో మనకి ఫ్రంట్ మనకి రాగానే ఇదంతా కారిడార్ ఏరియా అండి. సో మీరు చూస్తున్నారుగా పైన జిప్సమ్ సీలింగు. సో చక్కగా చాలా బాగుంటుందండి హౌస్ అయితే. సో మెటీరియల్ అయితే ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్తో మనకి నెంబర్ 1 మెటీరియల్తో మనకి కన్స్ట్రక్షన్ అయితే చేశారు. సో ఈస్ట్ ఫేసింగ్, ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు. సో మనకి 100 ఫీట్ రోడ్డుకి నియర్ బైగా ఉంటుంది. సో వినాయక్ నగర్ ఏరియా అంటారండి ఇది. సో విజయవాడ సింగనగర్లో. సో మీకు మెయిన్ ఎంట్రన్స్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి తూర్పు వైపు సందు. సో మొత్తం కూడా మనకి టైల్స్ అయితే డిజైన్ చేశారండి ఫ్లోరింగ్ అంతా, పైన gypsum ceiling. So main door అయితే మనకి టేక్ వుడ్ చూపించాం కదా. అలాగే మనకి ఉత్తరం వైపు కూడా ఒక డోరు, డబల్ డోర్ అయితే డిజైన్ చేశారు. సో మొత్తం కూడా ఇది హాల్ ఏరియా అండి. సో చూస్తున్నారుగా హాల్ ఏరియా ప్లస్ డైనింగ్ మొత్తం చాలా విశాలంగా వచ్చింది. సో ఇదంతా కూడా మీకు టీవీ యూనిట్ కబోర్డు, అలాగే ఉత్తరం వైపు డబల్ డోరు. సో ఈ హౌస్ వచ్చేసి మనకి Vijayawada Singnagar 100 ఫీట్ మెయిన్ రోడ్కి దగ్గరగా ఉంటుందండి. ఇటు మనకి హైదరాబాద్ హైవేకి, అలాగే మనకి వైజాగ్ లైన్కి, అలాగే మనకి కొత్తగా వేసిన 6 లైన్ బైపాస్కి కూడా నియర్గా ఉంటుంది హౌస్. సో చాలా బాగుంటుంది హౌస్. కన్స్ట్రక్షన్ అయితే నెంబర్ 1గా చేశారండి. ఇదంతా ఓపెన్ టైప్ కిచెన్. సో మనకి మాన్యువల్గా చేశారండి. కబోర్డ్స్ కూడా చూస్తున్నారు కదా, ఇదంతా కిచెన్ ఏరియా. సో మీకు లైటింగ్స్ అన్నీ కూడా చూస్తున్నారు. పైన అటకలు కూడా మనకి డిజైన్ చేశారు. సో మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను పెట్టే ప్రతి ప్రాపర్టీ వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. చేసుకోకపోతే నేను పెట్టే వీడియో మీకు అయితే నోటిఫికేషన్ రాదు. సో ఈ హౌస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. సో మీకు బెడ్రూమ్స్ చూపిస్తున్నానండి. సో మీకు బెడ్రూమ్స్ కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ ఇచ్చారండి డోర్స్కి అయితే చుట్టూ ఫ్రేము. ఇది వచ్చేసి మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇదంతా కూడా మీకు చూపిస్తున్నాను. సో పైన సీలింగ్ కూడా చూసారు. ఇక్కడ మనకి చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకి ఒక విండో అయితే డిజైన్ చేశారు. సో మీకు ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు, మీకు అది కూడా చూపిస్తాను. సో ఇదంతా కూడా మనకి స్లైడింగ్ అండి. సో మనకి సన్ గ్లాస్ కూడా చాలా క్వాలిటీ మెటీరియల్తో మనకి మెయింటైన్ చేశారు. ఇదంతా కూడా మన కబోర్డ్ తీస్తే కానీ లోపల బాత్రూమ్ ఉందని అయితే మనకి తెలియదు, అంత చక్కగా డిజైన్ చేశారు. 110 గజాల్లో డిజైన్ చేసిన ఈ హౌస్ అయితే మనకి అన్ని అప్రూవల్స్ ఉన్నాయండి. బ్యాంక్ లోన్ వస్తుంది. సో బ్యాంక్ లోన్ తీసుకుని ఈ హౌస్ అయితే మీరు పర్చేజ్ చేయొచ్చు. సో మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మేమే మొత్తం కూడా ఏర్పాటు చేస్తాం. సో మీరు ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తాయి. సో మీకు మాస్టర్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను. సో ఈస్ట్ ఫేసింగ్లో మనకి మెయిన్ రోడ్డుకి దగ్గరగా అన్ని ట్రావెల్స్కి అందుబాటులో ఉండే విధంగా కావాలనుకునే వాళ్ళు అయితే ఈ హౌస్ అయితే మనకి సేల్కి అందుబాటులో ఉందండి. సో రెండు హౌస్లు కట్టారండి. రెండు హౌస్లో ఒక సేల్ ఒకటైతే సేల్కి అయిపోయింది. ప్రైస్ అయితే ఒక రేట్ చెప్తున్నారండి. సో మీకు ఆ ప్రైస్ కాకుండా KVL multi homes properties వాళ్ళు మాట్లాడు మంచి ప్రైస్కి అయితే ఇప్పించడం జరుగుతుంది. సో ఈ హౌస్ కాస్ట్ అయితే మీకు 85 చెప్తున్నారు. ప్రైస్ అయితే ఇది ఫైనల్ కాదండి. సో మీరు కనుక మా ఛానల్ సంప్రదిస్తే మా ద్వారా మీకు మంచి ప్రైస్కి అయితే ఇప్పిస్తాము. సో ఈ హౌస్ చూడాలని కూడా స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇదంతా కూడా అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో మనకి వెస్ట్రన్ కమోడ్ అయితే ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్లో. సో ఈస్ట్ ఫేసింగ్ 110 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అయితే మీకు ఇండివిజువల్గా ఉంది. సో పైన అప్రూవల్ ఉంటుందండి. మీకు బ్యాంక్ లోన్ అన్నీ కూడా ఏం కావాలన్నా కూడా మేమే ఏర్పాటు చేసి పెడతాం.